హలో అండి, నేనైతే మన కావల్లోని బృందావనం వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాను. ఈరోజు అక్కడ అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరపడం, చక్రస్నానము, ఊరేగింపులు అన్నీ జరుగుతున్నాయి. సో దాన్ని చూడడానికి నేను వెళ్ళాను అనమాట. సో మీతో ఈ వీడియో షేర్ చేయడానికి మీకోసం వీడియో తీశాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫుల్ వీడియో చూడండి. నేను అక్కడ అక్కడ ఏమేమి చూశాను, తీసా అంటే ఏ ఏం చేశాను, నా ద గుడి టెంపుల్ అంతా నాకు తెలిసినంత వరకు నేను కవర్ చేశాను. చూస్తున్నారు కదా, అక్కడ భోజనాలు పెడుతున్నారు అటువైపు. నేను ఫస్ట్ నాకు అర్థం కాలేదు అక్కడ ఏంటి అని వెళ్ళి అడిగాను అనమాట. అక్కడ ఏం చే ఏంటమ్మా అంటే భోజనాలు అని చెప్పారు. మేము వెళ్ళేసరికి టూ థర్టీ అండి. టూ థర్టీ టైంలో కూడా అక్కడ భోజనాలు అనేది అవైలబుల్లో ఉన్నాయి పెడుతున్నా. మా అక్క అంటే మా రిలేటివ్ ఒకరు కలిశారనమాట. సో వాన్ వేణక్క. సో హాయ్ చెప్పి పలకరించి మళ్ళీ మేము టెంపుల్లోకి వెళ్తున్నాము. తెలిసిన వాళ్ళు చాలామంది విష్ చేశారనమాట, ఎలా ఉన్నారు ఏంటి అని. సో నేనైతే ఇలా వెళ్తున్నాను. చాలా బాగుంది బృందావనం కాలనీ. పెద్ద పెద్ద చెట్లు, మామిడి చెట్లు అయితే ఇంటికి ఒకటి రెండు చెట్లు పెట్టుకొని ఉన్నారు. సో రోడ్డు అంతా చాలా నీట్గా చేసి పెట్టుకున్నారు. అంటే దేవుడు తిరుగుతాడు కదా, చాలా బాగుంది. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఇక ఈ టెంట్ ఇట్లా కనిపిస్తూ ఉంది కదా, షామియానా, అలా అక్కడంతా దేవుడుని ఉంచుతారంట ఊరేగింపులో. సో చాలామంది జనాలు వచ్చారండి. చాలా బాగుంది వాతావరణం, అట్మాస్ఫియర్. మనం తిరుమలలో ఇలాంటివి చూడ్డానికి మాడవీధుల్లో కూర్చొని చూస్తుంటాము. ఇక్కడ మన కావల్లో సో ఇక్కడ బాగా చేశారు, అది కొంచెం అనిపించింది. ఇక్కడ మేము వెళ్ళేసరికి హనుమాన్ వాహనము తిరుగుతుంది. రాముల వారి అవతారంలో వెంకటేశ్వర స్వామి మనకి కనిపించారనమాట. చాలా కోలాహలంగా కోలాటాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. అక్కడ అందరూ ప్రసాదాలు ఇస్తున్నారు. నాకు కూడా ఒక పెద్ద ఆవిడ పిలిచి చేతిలో ప్రసాదం పెట్టింది. సో తీసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, కోలాటాలు అనేది జరుగుతూ ఉన్నాయి. సో చక్ర స్నానం వరకు మేము ఉన్నామన్నమాట. తర్వాత కూడా సూర్యప్రభ అదే తర్వాత కూడా కల్పవృక్షము వాహనం మీద ఊరేగేటప్పుడు నేను వచ్చేసాను. మా ఫ్రెండ్స్ కొన్ని వీడియోస్ పంపించారు, అవి కూడా యాడ్ చేసి పెడతాను. కోలాటం మాత్రం చాలా బాగా చేశారండి. చూస్తున్నారు కదా, ఆ పెద్ద ఆవిడ పిలిచి మరీ నాకు ప్రసాదం ఇచ్చింది, అమ్మవారు ఇచ్చినట్టు. సో చాలా బాగా మంచిగా అనిపించింది నాకు. సో రాముల వారైతే ఎంత బాగున్నారో, ఆంజనేయ స్వామి వాహనం మీద చాలా బాగున్నారు. ఎంత బాగుండిందో అసలు ఇలా. ఇది నేనైతే ఫస్ట్ టైం అండి వెళ్ళడం. మీరు ఫుల్ వీడియో చూడండి. అలాగా కోలాటాలన్నీ చూసుకుంటూ ఇంకా దైవ దర్శనానికి లోపలికి వెళ్తున్నామండి. సో చూస్తున్నారు కదా, ఆంజనేయుల స్వామి వాహనం మీద శ్రీరామమూర్తి అవతారంలో ఎంత కనుల విందుగా కనిపిస్తున్నాడో ఆ రామయ్య తండ్రి. సో నాకైతే రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి అని చెప్పి పాట పాడాలనిపిస్తుంది ఆ కోలాహలంలో. సో లోపలికి వెళ్ళిన తర్వాత ధ్వజస్తంభం చూడండి ఎంత చక్కగా ముస్తాబు చేస్తున్నారు అసలు. రకరకాల పువ్వులతో చాలా మంచిగా డెకరేషన్ చేస్తున్నారు ధ్వజస్తంభాన్ని.
చాలా బాగుందండి. ఈ అరటి, అవి అరటియే అనుకుంటున్న, అరటివో ఈత చెట్లో నాకు తెలియదు, అరటి పువ్వులా కనిపిస్తుంది. అరటి కాదండి, సారీ, టెంకాయ పువ్వు, టెంకాయ పువ్వులా కనిపిస్తూ ఉంది. సో చాలా బాగున్నాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ టెంకాయ పూత అనేది ట్రెండింగ్లో ఉంది. అసలు చాలా బాగా చేస్తున్నారండి. రెండు పక్కల రెండు టెంకాయ పువ్వులు అలా పెట్టున్నారనమాట. నాకైతే చాలా నచ్చింది. సో కాసేపు అలా చూసుకొని ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణం చేద్దాము ఒకటి అని మత్స్య అవతారంతో స్వామివారి అవతారాలన్నీ పెట్టి గుడి చుట్టూ ఇలా అలంకారం చేసినారు. ఇలాగే మేము ముక్కోటి ఏకాదశికి వచ్చిన రోజు కూడా ఇదే సేమ్ ఇలాగే చేస్తున్నారనమాట. సో ఇప్పుడు కూడా నాకు అలాగే కనిపించింది, ఇంకొంచెం ఎక్కువగా ఉందన్నమాట ఆ డెకరేషన్ అనేది చాలా బాగుంది. సో టెంపుల్ లోపలికైతే మనకి ఫోన్ అలవ్ లేదు. సో చుట్టూ గుడి చుట్టూ మీకు చూపిస్తాను, వీడియో చూడండి ఫుల్గా. చక్ర స్నానం అంతా ఉంది దీంట్లో చూడండి. ఇదేనండి కోనేరు. మనకి ఇటు వెళ్తే పుష్కరిణి, అది కోనేరు కనిపిస్తుంది. ముందు దైవ దర్శనం చేసుకున్న తర్వాత కోనేరు దగ్గరికి వెళ్తామన్నమాట. సో పూలైతే రకరకాలుగా ఉన్నాయండి, ఎంత బాగున్నాయో పూలు. డెకరేషన్ అంతా చూసారా అసలు, గుడికి పూలమాలలు ఇలా తగిలిచ్చారు. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది, ఎంత బాగున్నాయో ఆ డెకరేషను, ఆ పూలు అంతా. నాకైతే మీకు నచ్చింది కదా, నచ్చితే కామెంట్లో పెట్టండి. ఒకవేళ మీరు టెంపుల్కి రాకుండా ఉండుంటే ఈ వీడియో చూడండి ఫుల్గా, అసలు గుడి డెకరేషన్ అంతా ఇందులో కనిపిస్తుంది. సో చాలా బాగా, అంటే నాకు కుదిరినంత వరకు మేము కవర్ చేసామన్నమాట. చాలా బాగా వచ్చింది. టైం తీసుకొని కొంచెం వీడియో చేసాము. సో ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ని. చూస్తున్నారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో దండలు, చాలా బాగుంది. కాలుకి <laughs> నేను వెళ్తూ ఉంటే ఒక ఫ్లవర్ కింద పడుంది, మనసు ఒప్పుకోలేదు, తీసి పైన పెట్టాను అనమాట. సో ఇదండి సంగతి. చూస్తున్నారు కదా, ఇంకా లోపలికి వెళ్ళాలి. సో ఫోన్ అయితే ఆఫ్ చేసేసాము. ఇంకా లోపలికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకున్నాము, కన్నుల పండగగా చేసుకున్నాము. ఇంకా పుష్కరిణి దగ్గరికి వచ్చేసాము అనమాట. సో మా వాళ్ళంతా అటు సైడ్ ఉన్నారు, అందుకని వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. కోనేరు దగ్గర చూస్తున్నారు కదా, చక్ర స్నానానికి స్వామివారి సుదర్శన చక్రం తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టారనమాట. సో అదే అదేనండి, కొంచెం వీడియో ఫార్వర్డ్లో ఉంది, వేరే ఎక్కువ లెంత్ అయిపోతుంది కదా అని చెప్పి కొంచెం ఫాస్ట్, కొంచెం కొంచెం అంటే కొంచెం ఫాస్ట్ పెట్టాను. సో చక్ర స్నానానికి రెడీ చేస్తున్నారు పూజారులు, అభిషేకం చేస్తున్నారనమాట. సుదర్శన చక్రానికి అభిషేకాలన్నీ జరుగుతూ ఉన్నాయి. అక్కడంతా పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత పుష్కరంలోకి తీసుకొని వస్తారనమాట. చాలామంది జనం వచ్చారండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను ఇలా ఇక్కడికి. నేనైతే తిరుపతిలో కూడా ఈ చక్ర స్నానం అవన్నీ మనం టీవీలో చూడడమే కానీ ఎప్పుడూ ఆ జనాల్లో కూర్చొని చూసింది లేదు. సో ఇక్కడైతే నాకు అనుభవం వచ్చింది, స్వామి ఇక్కడ నాకు ఇచ్చాడు ఈ అవకాశం అని నేను అనుకుంటున్నాను. సో ప్లీజ్ చూడండి, ఫుల్ వీడియో చూడండి.
సో నేనైతే నాకు కుదిరినంత వరకు వీడియో తీయగలిగాను. అంటే మనం పైకి లేసి మళ్ళీ వీడియో తీస్తే అవతల జ పక్కన కూర్చున్న వాళ్ళకి, వెనక కూర్చున్న వాళ్ళకి కనపడదు కదా. సో నేను కూర్చొని ఈ వీడియో అంతా తీసామన్నమాట, ఎవరికి ఇబ్బంది ఇబ్బంది కలగకుండా. అదండి, పూజ అయితే బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. జనాలందరూ గోవిందా గోవిందా అని చూసారా హారతి ఇచ్చారు. గోవిందా గోవిందా అని చెప్పి మనస్ఫూర్తిగా నా స్వామిని స్మరించుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఇలా స్వామికి సుదర్శన చక్రానికి చేస్తూ అభిషేకాలన్నీ జరుగుతూ ఉన్నాయి. సో స్వామికి హారతి ఒక్కొక్క అభిషేకం అయిపోయిన తర్వాత హారతి చూపిస్తూ ఉన్నారు. మేము ఇక్కడ కూర్చున్న ప్లేస్ నుంచి హారతి తీసుకుంటున్నాం అన్నమాట. సో జనాలందరూ వెయిటింగ్ అంటే వెయిట్ చేస్తున్నారు. చాలామంది దిగేశారండి పుష్కరిణిలో. స్వామివారు చూస్తున్నారు కదా, స్వామివారు ఇంకా వస్తున్నారు. కోనేరంతా అలా రోజా పువ్వు రెక్కలతో స్వామికి ఆహ్వానం పలుకుతున్నారు. సుగంధ పువ్వులతో స్వామికి స్నా కోనేరులోకి ఆహ్వానం పలుకుతున్నారనమాట. ఒక్కసారిగా జనాలందరూ పైకి లేసేశారు. సో చూస్తున్నారు కదా ఎంత చక్కగా జనాలు ఉన్నారో. నేనైతే ఫుల్గా చూడడం, ఇంతమంది జనాల్ని ఇప్పుడే చూడడము, అసలు ఎంతమంది వచ్చారో జనాలు. చాలా బాగా చేశారండి బృందావనం వాళ్ళు. చా అసలు టెంపుల్ చాలా బాగుంది, నాకైతే చాలా చాలా నచ్చింది. సో ఈ కార్యక్రమం అంతా అయిపోయేసరికి ఒక ఫైవ్ అయిపోయింది టైము. సో నేనైతే తర్వాత ఇంటికి వచ్చేసాను. కానీ ఇది చూడండి అసలు ఎంత బాగుందో. స్వామి అలా పుష్కరిణిలో మునిగిన వెంటనే, అంటే స్వామికి స్వామిని నీళ్ళల్లో ఉంచిన వెంటనే మిగతా వాళ్ళు కూడా చాలామంది స్నానం చేశారండి ఆ పుష్కరిణిలో. మేమైతే స్నానం చేయలేదు, కానీ కొన్ని నీళ్ళు తీసుకొని మేము చల్లుకున్నాం అనమాట, తల మీద చల్లుకున్నాం అలాగా. సో చాలా ఇదేనండి. సో చక్ర స్నానం అయితే మీకు అందరికీ చూపించగలిగాను. Please like, share, subscribe my channel voice of Usha. నాకు కుదిరినంత వరకు నేను వీడియోస్ మీతో షేర్ చేస్తూ ఉంటాను ఎక్కడికి వెళ్ళినా. మీ సపోర్ట్ కావాలండి, మీ సపోర్ట్ ఇవ్వండి. చూస్తున్నారు కదా, పంతులందరూ కలిసి స్వామివారి సుదర్శన చక్రాన్ని పట్టుకొని అలా మూడు సార్లు చేస్తారనమాట. చూడండి, మునుగుతారు. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నారో. సో అదండి, గోవిందా గోవిందా అని మనస్ఫూర్తిగా స్వామిని పిలవాలని అనిపిస్తుంది కదా. సో నాకు అలాగే ఉన్నింది. అసలు మైమర్చిపోయామన్నమాట ఆ పూజారులు వాళ్ళందరూ అలా చేస్తూ ఉంటే. పుష్కరిణి కూడా చాలా నీట్గా ఉన్నిందనమాట, బాగుండింది. సో అందరూ తర్వాత చాలామంది కోనేరులోకి దిగేశారు. దిగి స్నానాలు అవన్నీ చేసుకున్నారనమాట. మా మీదంతా నీళ్లు చల్ల నీళ్లు చల్లారు. మేము కూడా చూస్తున్నారు కదా, కొన్ని నీళ్లు తీసుకొని చల్లుకుంటున్నాము. So funny. So అదనమాట అండి. సో కోనేరులో అంతా జనము పుష్కరిణి స్వామితో.